అరే మామ చెప్పరా, ఏం చేస్తున్నావురా? పిచ్చకాయ తొడమలు తీస్తున్నా. ఏం చేస్తున్నావు? పచ్చిమిరపకాయలు తొడమలు తీస్తున్నా. నాకేందిరా ఇంకోలా వినపడ్డది? ఏమి వినపడ్డది? సరేలే. అరే మామ వినిపిస్తుందా?
ఏమి ఇప్పిస్తావురా?
అరే ఇప్పియడం కాదురా, వినిపిస్తుందా? హ్యాపీ దివాలి.
ఏమి ఇవ్వాలి?
ఏమి ఇవ్వాలి కాదురా, హ్యాపీ దివాలి.
అదేరా, ఎవరికి ఇవ్వాలి?
ఇవ్వాలి కాదురా, హ్యాపీ దివాలి.
ఏమి ఇవ్వాలి?
దివాలి విషెస్ రా.
కిసెసా?
కిషెస్ కాదురా, the wishes wishes.
అదేరా, ఎవరికి ఇవ్వాలి కిసెస్?
అరే నేను రా గుడెల్లి.
ఏ ఢిల్లీ?
ఏ ఢిల్లీ కాదురా, గుడెల్లి. సరిగ్గా వినిపిస్తలేరా చౌటోడా?
ఏ సోడా?
ఏం సోడా కాదురా, చౌటోడా.
హ్యాపీ దివాళీ.
సార్ మీ చిగురులో నొప్పిగా ఉందా? సార్ మీ దాంట్లో ఉప్పు ఉందా? సార్ మీరు వాడే టూత్పేస్ట్లో ఉప్పు ఉందా? ఎందుకు సార్ మీరు ఇదే టూత్పేస్ట్ని వాడుతున్నారు? మీ ఇంట్లో అందరు ఇదే టూత్పేస్ట్ వాడతారా? ఈ టూత్పేస్ట్ వాడిన తర్వాత మీరు బాగా షాక్ అయ్యారనుకుంటా. ఈ టూత్పేస్ట్ వాడిన తర్వాత మీ ఆనిముత్యాల లాంటి చిగుర్లను మాకు చూపించగలుగుతారా ఒకసారి?
హలో, నా పేరు ఏ కొండ.
ఏం కొండ?
పేరు ఏ కొండరా బాబు. నేను హౌస్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుండి ఫోన్ చేస్తూ ఉండా. లక్ష్మయ్య ఉన్నాడా?
ఇగో సార్ వచ్చిండు మా అయ్యా లక్ష్మయ్య.
మీరెందుకు ఇంకా ఇంటి పన్ను కట్టలేదు?
అవును స్వామి, పోయిన నెల కడదాం అనుకుంటేని, కానీ మొన్న పండుగ సంక్రాంతికి అల్లుడు కూతురు వచ్చుర్రి.
ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావయ్యా?
అదే సారు, పోయిన నెల ఇంటి పైన కట్టినాము, మీరేమో కట్టలే అంటున్నారు.
ఏంటి తమాషాలు చేస్తున్నారా? మీరు కడితే నాకు తెలియదా?
తెలుస్తుందా సారు?
తెలుస్తుంది.
అయితే ఇది వరకు మాకు గుడిసె ఉండే సారు, అది తీసేసి పైన కట్టినాము సారు.
ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావయ్యా?
మీరే కదా సారు అప్పటి నుంచి పైన కట్టలేదు పైన కట్టలేదు అంటున్నారని చెప్పిన.
అయ్యా పెద్ద మనిషి, అది ఇంటి పైన కట్టలేదు కాదు, ఇంటి పన్ను కట్టలేదు అప్పటి నుంచి అడుగుతున్నా. యాడ దొరికిన సంత ఇది నాకు పొద్దు పొద్దు నాకు తగ్గుతుంది.
మాట్లాడేది కోనేటి లక్ష్మియా? నేనే లక్ష్మి. నేను లక్కీ డ్రా కంపెనీ నుంచి మాట్లాడుతున్నా. మీరు డ్రాలో 10 లక్షలు గెలుచుకున్నారు.
ఎవరి డ్రాయర్ గెలుచుకున్నాం సార్?
ఎవరి డ్రాయర్ గెలుచుకోవడం ఏందమ్మా?
అదే సారు, డ్రాయర్ గెలుచుకున్నాం అంటున్నారు కదా, ఎవరిదని?
డ్రాయర్ కాదమ్మా, డ్రా.
అర్థమైతలేదు సార్. మీరు డ్రాలో 10 లక్షలు గెలుచుకున్నారు అంటున్నామ్మా. మా ఇంట్లో మా ఆయన డ్రాయర్ వేసుకోరు, మరి మేము ఎవరి డ్రాయర్ గెలుచుకున్నామని.
మీ ఆయన డ్రాయర్ వేసుకోకపోతే నేనేం చేయాలి తల్లి? మరి డ్రాయర్ ఎవరిది సార్? డ్రాయర్ కాదమ్మా, చెప్పే సరిగ్గా వినో. కోపడకండి సార్. కోపడకుండా ఏం చేయాలమ్మా? నా మూతి తెచ్చి మీ ఆయన డ్రాయర్లో పెట్టమంటావా?
మీరు లక్కీ డ్రాలో 10 లక్షలు గెలుచుకున్నారు.
లక్కీ డ్రాలోనా? నా కొడుకు పేరు లక్కీ, వన్ డ్రాయర్లోనా?
లేదమ్మా, నా డ్రాయర్లో గెలుచుకున్నారు, వచ్చి తీసుకొని పోండి. ఇప్పుడు ఈ డ్రాయర్ పైసలు ఏం చేయాలి? అరే ఏడున్నావురా? అన్న ఇంట్లోనే ఉన్నా నేను చెప్పే. మొన్న పిల్ల ఉందని అడిగావు కదా, ఉందా అనే పిల్ల మరి? ఆ ఉన్నది ఒక దగ్గర, మరి నువ్వు ఎప్పుడు వస్తావు? రమ్మంటావానే? రమ్మంటావా ఏందిరా, పిల్ల ఉందని అడిగావు కదా. మరి నువ్వు వస్తావానే నాతోని? నాకు వేరే పని ఉంది, నువ్వు పోయిరా. అంటే భయంగా ఉంది అన్న. కాదు, ఎందుకురా భయం?
అంటే ఒప్పుకుంటానంటావానే?
ఏంటిదిరా ఒప్పుకునేది? అసలు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
పిల్ల గురించే.
ఏ పిల్ల? నేను మాట్లాడేది గొర్రె పిల్ల గురించి.
గొర్రె పిల్ల గురించా?
గొర్రెపిల్ల గురించే. నువ్వు మొన్న ఫోన్ చేసి గొర్రెపిల్ల ఉంటే చూడన్నావు కదరా.
అంటే నువ్వు చూసింది ఆ పిల్ల కాదా?
అసలు నువ్వు ఏ కరువు ప్రాంతంలో ఉన్నావురా? పిల్లకు గొర్రె పిల్లకు తేడా తెలియదారా నీకు? నీ కక్కుర్తున్న కమండలం.